భారత ప్రభుత్వం సరిగ్గా 23 నెలల క్రితం దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మధ్య భారతం కేంద్రంగా ఆపరేషన్ కగార్ను ఆరంభించింది. ఆపరేషన్ కగార్ అంటే ఆషామాషి సైనిక చర్య కాదు, దాని వెనకాల చాలా పెద్ద వ్యూహం ఉన్నది. అందుకే పెద్ద ఎత్తున నిధులు అవసరమైన సాహసం చేసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆపరేషన్ కగార్కు పచ్చ జెండా ఊపిండు. చాలామంది భావిస్తున్నట్టు ఆపరేషన్ కగార్ అనేది కేవలం మావోయిస్టుల ఏరివేత మాత్రమేనా? భారత ప్రభుత్వానికి మావోయిస్టుల ఏరివేత నాకు తెలిసి అంత పెద్ద సమస్య కాదు. మావోయిస్టులేమి ఆరితేరిన యుద్ధ నిపుణులు కాదు. నిజానికి మావోయిస్టులను ఏరివేయడానికి ఈ స్థాయి కేంద్రీకరణ కూడా అవసరం లేదేమో అనిపిస్తూ ఉంది మొత్తం చూస్తూ ఉంటే. భారత ప్రభుత్వం దీర్ఘకాలిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ ఆపరేషన్కు తెరతీసిందనే చెప్పాలి. ప్రపంచ భౌగోళిక రాజకీయాలు చాలా ఉద్రిక్తంగా మారుతూ ఉన్నాయి రోజు రోజుకు. భారత్కు పొరుగున ఉన్న ఇటు పక్క చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్లతోటి ఎప్పటికప్పుడు నిరంతరం ఘర్షణలను పరిగణలోకి తీసుకున్న కేంద్రం దేశంలో ఒక భారీ యుద్ధ శిక్షణ కేంద్ర నిర్మాణం అవసరమని గుర్తించింది. ముఖ్యంగా మధ్య భారతం నిజంగా చెప్పాలంటే అపారమైన ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి అక్కడ. దేశ అభివృద్ధికి అత్యంత అవసరమైన వనరులన్నీ కూడా ఆ ప్లేసుల్లోనే ఉంటాయి. ముఖ్యంగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల పరిధిలల్లా విస్తరించిన దండకారణ్యం, అదే అడవుల్లోని భూగర్భంలో అపారమైన ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి. బొగ్గు, బాక్సైట్, ఐరన్ ఓర్, లైమ్ స్టోన్తో పాటు టిన్, గ్రాఫైట్, మైకా వంటి విలువైన ఖనిజాలు కూడా ఉన్నాయి. మరి ముఖ్యంగా భారత వైమానిక రంగానికి అత్యంత అవసరమైనటువంటి బాక్సైట్ నిక్షేపాలు వీటిలో ఉన్నాయి. ఇంత విలువైన వనరులున్న ప్రాంతాన్ని మావోయిస్టులు 4 దశాబ్దాలుగా ఆక్రమించుకొని అభివృద్ధికి ఇబ్బందిని కలిగిస్తూ ఉన్నారు.